హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక 27th part వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథ స్టార్ట్ చేద్దాం. విజయ్ ఒక్క క్షణం తటపటాయించి వెంటనే గొంతు సవరించుకొని, మేడం, ఇప్పుడు నేను చెప్పబోయేది మీకు ఎంత కోపం తెప్పిస్తుందో ఊహించగలను. కానీ మీకు తెలియంది ఏంటంటే ఆల్రెడీ నేను ఒక క్రిటికల్ ప్రాబ్లంలో ఇరుక్కుపోయాను. దయచేసి ఆ విషయంలో మీరు నాకు హెల్ప్ చేయగలిగితే నేను, నాతో పాటు మీరు ఇద్దరం సేఫ్గా బయటపడగలం. అందుకే జాగ్రత్తగా వినండి. మా డాడీ ఈ మధ్యే నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా తన ఫ్రెండ్ కూతురుతో మ్యారేజ్ ఫిక్స్ చేశారు. ఆ పిల్ల తండ్రి కూతురి పెళ్లికి తెగ తొందరపడిపోతున్నాడు. ముహూర్తం పెట్టకముందే అరేంజ్మెంట్స్ అన్నీ రాకెట్ స్పీడ్తో జరిగిపోతున్నాయి. కానీ ఆ సంబంధం నాకే కాదు, మా అమ్మకు కూడా ఇష్టం లేదు. తనకి చక్కటి సాంప్రదాయబద్ధమైన కోడలు రావాలని ఆశ. కోర్స్ నా కోరిక అదే అనుకోండి. అందుకే ఈ పెళ్లి తప్పించుకోవడానికి అమ్మ సలహా మేరకు ఓ పని చేయాలని డిసైడ్ అయ్యాను. డాడీ ఆస్ట్రేలియా నుంచి వచ్చే లోపలే వేరే అమ్మాయిని ఇష్టపడి ఏ గుళ్ళోనో పెళ్లి చేసుకున్నట్లు మెడలో పూలదండలతో జంటగా ఓ సెల్ఫీ దిగి వాట్సాప్లో పంపించాననుకోండి, ఇక వాళ్లకు పెళ్లి ప్రయత్నాలకు ఫుల్ స్టాప్ పెట్టేయక తప్పదు. ఆ పిల్ల తండ్రి నా మీద ఉక్రోషంతోనైనా వెంటనే కూతురికి మరో మంచి కుర్రాన్ని వెతికి ముడిపెట్టేస్తాడు. అదే జరిగితే నా ప్రాబ్లం ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోయినట్లే. వెంటనే ఓ బ్యూటిఫుల్ హోమ్లీ గర్ల్ని వెతుక్కుని అమ్మ వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి రాగానే డాడీకి మెల్లగా నచ్చజెప్పి హ్యాపీగా తన మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తాను. చెప్పడం ఆపి ఎలా ఉంది ఐడియా అన్నట్లు చూశాడు. వింటున్న ప్రియ కనుబొమ్మలు చిత్రంగా ముడిపడ్డాయి. మీరు ఇదంతా నాకెందుకు చెప్తున్నట్లు? ఆ పిల్లని చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆ విషయం మీ డాడీకి ఓపెన్గా చెప్పేయాలి, అంతేకాని ఈ వెర్రి వెర్రి వేషాలేంటి చండాలంగా చిరాగ్గా అంది. ఆయనంత తేలిగ్గా అర్థం చేసుకునే టైప్ కాదండి బాబు. అందుకే మొండి ధైర్యం చేసి ఓ అందమైన అమ్మాయితో ఆల్రెడీ డీల్ సెటిల్ చేసి పెట్టుకున్నాను. కానీ సడన్గా తనకు మ్యారేజ్ సెటిల్ అవ్వడంతో క్యాన్సిల్ అయింది. ఇప్పుడు ఎలా రా దేవుడా అని టెన్షన్ పడుతుండగా లక్కీగా మీకు ఈ ప్రాబ్లం వచ్చి పడింది. అందుకే ఆ మనీ మీకు యూజ్ అవుతుంది కదా అని అర్థోక్తిగా ఆగిపోయాడు.
చివ్వున తలెత్తిన ప్రియ చూపులతోనే నిప్పులు కురిపించింది. అంటే మా బామ్మకు హార్ట్ స్ట్రోక్ రావడం మీ లక్కని సంబరపడిపోతున్నారన్నమాట. మీ స్వార్థం కోసం ఆవిడ ప్రాణాలకు వెలకట్టి ఆ పగటి వేషం నా చేత వేయించి మీ పబ్బం గడుపుకోవాలని, అంతే కదా? చిచి, ఇలా ఎదుటివాళ్ళ కష్టాల్ని అవకాశంగా మలుచుకునే మీలాంటి మనిషిని ఏమనాలో నాకే తెలియడం లేదు. ఈ విషయం ఇంట్లో చెప్పానంటే జీవితంలో మా అమ్మతో సహా ఎవ్వరు మీ మొహం కూడా చూడరు. విజయ్ గుండె గుబేల్మంది. మరోసారి తన టంగ్ స్లిప్ అయిందని అర్థమై ఆమె కేసి కంగారుగా చూస్తూ, నోనో, నా ఉద్దేశం అది కాదండి బాబు, మరి అంత కోపంగా చూడకండి. అనుకోకుండా ఒకరికొకరం సాయం చేసుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పబోయి పొరపాటున వాడకూడని పదం వాడేశాను. I'm really very very sorry. తిరిగి వెనక్కి తీసేసుకుంటున్నాను. అపార్థం చేసుకోకుండా చెప్పేది కూల్గా వినండి. మీతో అలా సెల్ఫీ తీసుకోవాలని కూడా నిజమే, కానీ ఇందులో మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. జస్ట్ మా డాడీ ఆయన ఫ్రెండ్ దృష్టిలో నాకు పెళ్ళైపోయిందన్న భావన కలిగించేందుకే. మీరు కాస్తంత కోఆపరేట్ చేస్తే చాలు. ఆ తర్వాత అతని కూతురి పెళ్ళయ్యే వరకు ఆ భ్రమలోనే ఉండేలా నేను మేనేజ్ చేస్తాను. ఇందులో మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. టర్మ్స్ కండిషన్స్ లాంటివి అస్సలు ఉండవు. జస్ట్ మా డాడీకి ఆయన ఫ్రెండ్స్కి నాకు పెళ్ళైపోయిన భావన కలిగించేందుకే ఈ తతంగమంతా.
మీరు కాస్తంత కోఆపరేట్ చేస్తే చాలు. ఆ తర్వాత కూతురి పెళ్ళయ్యే వరకు వాళ్ళు ఆ భ్రమలోనే ఉండేలా నేను మేనేజ్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, నాతో పాటు ఓ అందమైన గులాబీ దండ మీ చేతులతో మీరే మెళ్ళ వేసుకుని ఓ సెల్ఫీ తీసుకోండి. దాన్ని అమ్మకు వాట్సాప్లో షేర్ చేసి వెంటనే డిలీట్ చేసేయండి. ఇంకా మిగిలిన వ్యవహారం అమ్మే చూసుకుంటుంది. మీరు ఓకే అంటే రేపు మార్నింగ్ 9 కల్లా గౌరమ్మను హనుమంతును మార్నింగ్ షోకి వెళ్ళమంటాను. సో ఇక మూడో కంటికి తెలిసే ఛాన్సే ఉండదు. ఏంటో ఇంతవరకు అమ్మకి నాకు డాడీ మాటకు ఎదురు చెప్పడం తెలీదు. ఆ ధీమాతోనే ఆయన ఈ పెళ్లి తలపెట్టారు. కన్నతండ్రిని మభ్యపెట్టడం తప్పని నాకు తెలుసు, కానీ తప్పేలా లేదు. జీవిత భాగస్వామి విషయంలో అస్సలు కాంప్రమైజ్ కావద్దని అమ్మ రోజు ఫోన్ చేసి మరీ మరీ చెప్తోంది. అందుకే ఇంకో ముఖ్యమైన విషయం, అమ్మని గురించి మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు. ఆమెది చీమకు కూడా హాని చేయనంత మంచి మనసు. ఆ విషయం మీకు తెలియకపోవచ్చేమో, కానీ ఆంటీకి బాగా తెలుసు. ఇక నా విషయానికి వస్తే దేవతలా భావించే మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నాతో ఫర్దర్గా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నా హెల్ప్ తీసుకోవడానికి మీరు ఇష్టపడడం లేదు కాబట్టి జస్ట్ ఇది ఆల్టర్నేటివ్ మాత్రమే. మీరు నో అంటే నేను మరో రూట్లో ప్రొసీడ్ అయిపోతాను. కానీ చివరిగా ఓ మాట, నా మీద కోపంతో నిర్వేదకమైన అనుమానాలు భయాలతో మా అమ్మ ప్రాణాలని రిస్క్లో పెట్టద్దు. బాగా ఆలోచించి త్వరలో ఓ నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక వెళ్దామా అనేసి గబగబా కారు దగ్గరికి నడిచాడు.
ఇంకా నయం, తల తిప్పి చూస్తే అగ్నిపర్వతం పెటిల్లున బద్దలయ్యేదే. దారిలో విజయ్ బామ్మను చూస్తారా అని అడగగానే ప్రియా పళ్ళ బిగువున కోపం అదుపు చేసుకుంటూ తలూపింది. తన్ని హాస్పిటల్లో డ్రాప్ చేసి అతడు వెళ్ళగానే ప్రియ తల్లి పక్కన కూర్చుని, అమ్మ ఒక్కదాన్ని ఉండగలుగుతున్నావా? వెంకీని రమ్మంటే టీవీలో క్రికెట్ మ్యాచ్ చూడాలి రానంటున్నాడు. నేనేమో ఎక్కడ స్థిమితంగా ఉండలేకపోతున్నాను బాధగా అంది. నాకేమి ఇబ్బంది లేదమ్మా, సుబ్బరాజు కంటికి రెప్పలా చూస్తున్నాడు. బామ్మ పరిస్థితే బాలేదు. నేను కనిపిస్తే చాలు నా మనవరాలు పెళ్ళయ్యే వరకు ఉంటానో ఉండనో అంటూ కంటతడి పెడుతున్నది. ఎలా ఓదార్చాలో అర్థం కావడం లేదు. తల్లిలాంటి ఆమె కష్టం చూడ్డానికేనేమో దేవుడు మళ్ళీ నాకు చూపించింది భారంగా నిట్టూర్చింది విమలమ్మ. తల్లి మాటలకు ప్రియగుండె దేవేసినట్లయింది. బాధపడకమ్మా, బామ్మని అంత తేలిగ్గా మనకి దూరం కానివ్వను. ఎలాగైనా సరే సర్జరీ చేయించే తీర్తాను దృఢంగా చెప్పింది. పిచ్చి తల్లి, నీ ఆరాటమే కానీ అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలవు? అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఆ భగవంతుడి మీద భారం వేసి ఊరుకో నిస్పృహగా అంటున్న తల్లికి ఏం చెప్పాలో అర్థం కాకపోగా ఒక విధంగా ఏమీ చెప్పకుండా ఉండటమే మంచిదేమో అనిపించింది. ఇంటికి రాగానే శాంతి, విజయ్ ఏమన్నాడే, నిన్నెందుకు రమ్మన్నట్లు కుతూహలంగా అడుగుతున్నా ఆమె నుంచి మౌనమే సమాధానమైంది. రాత్రంతా ఎడతెగని ఆలోచనలతో సతమతమై తెల్లవారగానే పక్క మీద నుంచి లేవబోతూ, డాక్టర్ చెప్పిన టైము దగ్గర పడింది, ఈరోజే ఏదొకటి చెయ్యాలి. విజయ్ ముందు దేహి అని చేయి చాచడం కంటే తప్పో ఒప్పో అతడు అడిగిన సాయం చేసి ప్రతిఫలం తీసుకోవడమే మంచిదేమో. కానీ దీన్ని అలుసుగా తీసుకుని అతడేం పిచ్చి వేషాలు వేయడు కదా. అయినా రోట్లో తలపెడుతూ రోకటిపోటుకు భయపడితే ఎలా? చూస్తూ చూస్తూ బామ్మ ప్రాణాల్ని గాలి కుదిరేయడం కంటే ఆ మాత్రం రిస్క్ తీసుకోవడమే మంచిది. అతడి బుద్ధి ఎలాంటిదైనా ఆంటీ చాలా మంచిదని అమ్మ ఎన్నోసార్లు చెప్పింది కదా. పైగా నా పరువుతో పాటు వాళ్ళ పరువు కూడా ముడిపడే ఉంటుంది కదా. దీని గురించి అంతగా ఊహించుకుని వెనక్కి తగ్గే పరిస్థితి కాదు. పైగా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళబోయే ముందు ఆ ఫోటో బామ్మకి చూపిస్తే చాలా సంతోషిస్తుంది. ఆ ఆనందమే ఆమె ప్రాణాల్ని కాపాడుతుందేమో. అందుకే ఏమైనా సరే ఇక వెనకాడే ప్రసక్తే లేదు. ధైర్యే సాహసే లక్ష్మి అనుకుంటూ గుండె దిటవు చేసుకుని ఓ చిన్న మెసేజ్ కొట్టింది. మీ అమ్మ మీద ఒట్టేశారు, మాట తప్పరు కదా. కథ విన్నారు కదా. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.